తీసుకుంటుంది ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి వర్గాల తరఫున నా తరఫున ధన్యవాదాలు ఆవేశం ఎందుకంటే ఎందుకంటే ఎందుకంత ఆవేశం ఇస్తా మాట్లాడండి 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 పోండి మీ మీ సీట్లో కొండి మీ మీ ప్రాక్టీస్ మంచిగా లేదు మీ ప్రాక్టీస్ మంచిగా లేదు చదువుకున్న వ్యక్తులు మీరు అధ్యక్ష మీ ప్రాక్టీస్ మంచిగా ఇస్తున్నా ఇస్తున్నా సమయం ఇచ్చిన మీకు ఇస్తాను అడవండి మీకు ప్రత్యేకమైన ఇప్పుడు ఇస్తాను అడవండి ధన్యవాదాలు అధ్యక్ష శ్రీహారి గారు శ్రీహారి గారు వన్ మినిట్ ఇస్తున్నాను అడవండి మీకు మీకు మైక్ ఇస్తాను అడగండి మైక్ ఇస్తున్నా సబితా ఇంద్రారెడ్డికి మైక్ కాదు ఈ ఇష్యూ మీద మాట్లాడితే ఇస్తా లేకుంటే ఇవ్వను ఇవ్వను మాట్లాడండి కడియం శ్రీ గారు తొమ్మిది వందల తొంభై నాలుగు జూలైలో ప్రారంభమైన ఈ ఉద్యమం రెండు వేల ఇరవై నాలుగు

అన్ని రాజకీయ పార్టీలు సంఘీభావం తెలిపాయి గతంలో ఉన్న అన్ని ప్రభుత్వాలు కూడా శాసనసభలో ఏకగ్రీవ తీర్మానం కూడా చేశాయి తెలుగుదేశం ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము బిఆర్ఎస్ ప్రభుత్వము మూడు ప్రభుత్వాలు కూడా మూడు ప్రభుత్వాలు కూడా మూడు ప్రభుత్వాలు కూడా శాసనసభలో వర్గీకరణకు అనుకూలంగా ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది